నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పవిత్ర రంజాన్ మాసం మార్చి పదకొండవ తేదీన ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో కువైట్లోని వాతావరణం గురించి వాతావరణ నిపుణుడు ఫహాద్ ఆల్ ఒతైబీ గారు కీలక ప్రకటన చేశారు. కువైట్లో రానున్న రోజుల్లో వాతావరణం స్థిరంగా ఉంటుందని చెప్పి ఆయన అంచనా వేశారు. అలాగే రంజాన్ నెల మొదటి వారంలో మితమైన ఉష్ణోగ్రతలు, ముఖ్యంగా రాత్రి మరియు తెల్లవారుజామున స్థిరమైన ఉష్ణోగ్రతలు ఉంటాయని చెప్పి, అలాగే రంజాన్ నెల మొదటి రోజున మనం కొన్ని ప్రాంతాలలో తేలికపాటి వర్షాన్ని చూడవచ్చని చెప్పి, అలాగే రంజాన్ నెల మొదటి వారంలో గాలి మరియు దుమ్ముతో కూడిన గాలులు వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం మనం చూసుకుంటే మార్చి పదకొండు సోమవారం రోజున కువైట్ లో రంజాన్ నెల ప్రారంభం కానుంది. రంజాన్ నెల మొదటి రోజున కువైట్లోని కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. అలాగే ఆదివారం సాయంత్రం మనం చూసుకుంటే సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత కువైట్ లో ఉన్న ప్రజలు కానీ, అలాగే కువైట్ మూన్ సైట్ కమిటీ అయితే సమావేశం నిర్వహిస్తూ ఉంది. నెలవంక కనపడితే సోమవారం మొదటి రోజు అవుతుంది. ఒకవేళ నెలవంక కనపరాకపోతే గాని ఖగోళ శాస్త్ర లెక్కల ప్రకారం కువైట్ లో రంజాన్ మాసం సోమవారం మొదటి రోజు అవుతూ ఉందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు మరియు కువైట్ లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే రంజాన్ మొదటి రోజు ఎప్పుడనేది ఆదివారం సాయంత్రం తేలనుంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.